సో కాబట్టి దయచేసి ఇక్కడ ఉండే నౌజవాన్లకు అందరినీ కోరుకునేది ఏంటంటే, ఎవరైతే ఇళ్లల్లో ముసలి తల్లిదండ్రులు ఉంటారో ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సున్నతులను కాపాడాలన్నా, ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతులు అవలంబించాలన్నా, ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆచరణను గౌరవించాలన్నా, మేము ముఖ్యంగా ఎవరైతే ఇళ్లల్లో ముసలి తల్లిదండ్రులు ఉంటారో వారి యొక్క సేవ చెయ్యండి, వారిని ఆదరించండి, వారి యొక్క విధి విధానాలను వినండి, అల్లాహకు పసందు కండి, అల్లాహకు పూర్తిగా. ఎందుకంటే ఏ బిడ్డతో తల్లిదండ్రులు రాజీ ఉన్నారు అలాంటి బిడ్డతో అల్లా రాజీ ఉంటాడు. సో కాబట్టి సోదరులారా, అల్లా కోసం మనమందరం సో కాబట్టి ఇన్షాల్లా ఇదే మన యొక్క మార్గం. అందుకే ప్రతి ఒక్కరి జీవితాల్లో మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతులు అవలంబిద్దామా? చెప్పండి. 5 పూటలు నమాజ్ చేద్దామా? ఇన్షాల్లా. సగం మంది చెప్తాము, సగం మంది చెప్పట్లే. 5 పూటలు నమాజ్ చేద్దామా? మాషాల్లా. అజా ఇచ్చేటప్పుడు ఇళ్లలో సౌండ్, టీవీ సౌండ్ తగ్గిద్దామా? అంటే మొత్తం మీద టీవీ ఉండాలా? అవసరమైతే ఆ టైం లాక్ చేస్తాం, మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఉంటే వైకుంటాం, లేకుంటే ఊరుకుంటాం, ఇంతేగా. సో కాబట్టి ముఖ్యంగా మా జీవితాల్లో కావాల్సింది ఏంటంటే ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతులు పాటిద్దామా?